సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాశమైలారం పారిశ్రామిక వాడలో రియాక్టర్ పేలిన ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రమాద సమయంలో షిఫ్ట్లో మొత్తం నూట యాభై మంది కార్మికులు ఉన్నారని పోలీసులు తెలిపారు. తొంభై మంది ప్రమాదం జరిగిన బ్లాక్లో ఉన్నారని చెప్పారు. ఇంకో బ్లాక్ ఓపెన్ చేయాలని, అందులో ఎవరైనా కార్మికులు ఉన్నారా లేదా చూడాల్సి ఉందన్నారు. శిథిలాల కింద మరికొందరున్నట్లు తెలుస్తోంది. సిగాచి రసాయన పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. రియాక్టర్ పేలి కార్మికులు సుమారు వంద మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. పేలుడు తీవ్రతకు భవనం కూలిపోగా మరో భవనానికి బీటలు వచ్చాయి. పరిశ్రమ లోపల మరికొందరు చిక్కుకున్నట్లు సమాచారం. కార్మికుల్లో పలువురు ఫోన్లు పనిచేయకపోవడంతో వారి కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని చందానగర్, ఇస్నాపూర్లోని ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. చికిత్స పొందుతున్న వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పదకొండు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇటు ఫైర్ సిబ్బందితో పాటు హైడ్రా సిబ్బంది కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. శిథిలాలను తొలగించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇక ఘటనా స్థలాన్ని మంత్రులు దామోదర్ రాజనరసింహ, వివేక్ వెంకటస్వామి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పరిశీలించారు. సహాయక చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. పరిశ్రమ నుంచి ఘాటైన వాసనలు వెలువడుతున్నాయి. దీంతో పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.
ప్రతి కార్మిక కుటుంబాన్ని, ఆ కార్మికుని ట్రీట్ ట్రీట్మెంటే కానీ వైద్య సేవలే కానీ అందించే బాధ్యత ప్రభుత్వాన్ని, మాది. ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది ఉండదు. ఇంకొక గంట రెండు గంటల్లో పూర్తి సమాచారం వస్తుంది. ఎందుకంటే ఆ డెబ్రీస్ పెంచి తవ్వకాల పెంచి ఆ బాడీస్ని తీయాలంటే కొద్దిగా సమయం పడుతుంది. ఓవరాల్గా మరణించిన వారు పన్నెండు మంది, హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నది ఓ ముప్పై నాలుగు మంది.
రైట్, ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం ఘటనా స్థలి వద్ద సిచ్యువేషన్ ఏంటి? ఇప్పటి వరకు ఎంతమందిని రెస్క్యూ చేశారు? ఇంకా ఎంతమంది అక్కడ చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఇవ్వండి.
రియాక్టర్ పేలుడు ఘటనకు సంబంధించి కూడా రెస్క్యూ టీమ్స్ అయితే ఇంకా ఆ శిథిలాల కింద చిక్కున్న వారిని కోసం అయితే ఆ రెస్క్యూ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారికంగా సమాచారం ప్రకారం అయితే ఆ సుమారుగా ఇప్పటి వరకు పన్నెండు మృతదేహాలను కూడా కనుగొన్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ఘటనకి సంబంధించి కూడా సుమారుగా నూట పది నుంచి నూట ఇరవై మంది సంబంధించిన వారు ఈ రోజు ఆ ఫ్యాక్టరీలో పని కోసం వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అనేక కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తూనే రియాక్టర్ పేలుడు దాటికి సంబంధించి కూడా ఎక్కడైతే ఆ జీ ప్లస్ టూ భవనం కూలిపోయిందో ఆ భవనం సంబంధించిన శిథిలాలను కూడా తొలగించే ప్రయత్నం అయితే ఇటు రెస్క్యూ టీమ్స్ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక మూడు గంటల పాటు ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నట్టుగా ఉన్నతాధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ తో పాటు ఫైర్ తో పాటు హైడ్రాతో పాటు మిగతా సంబంధించిన ఎస్డి ఎస్డిఆర్ఎఫ్ సంబంధించిన బృందాలు కూడా ఆ తొమ్మిది గంటల నుంచి కూడా ఎప్పుడైతే ఘటన చోటు చేసుకుందో అప్పటి నుంచి కూడా సంబంధించిన రెస్క్యూ కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి కూడా ఆ ఏదైతే ఆ టీమ్ సంబంధించిన ఎవరైతే లీడ్ చేస్తున్నారో అతడు కూడా చనిపోయారు. ఇంకా చాలా మంది ఆ మృతదేహాలను కూడా కనుగొనే ప్రయత్నం కూడా అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది కార్మికులు వివిధ ప్రాంతాల నుంచి కూడా పనిచేసేందుకు వచ్చారు కాబట్టి పూర్తి స్థాయిలో ఆ ఈ రోజు అక్కడ ఫ్యాక్టరీలో పనిచేసేందుకు వచ్చిన వారి సంబంధించిన ఒక లిస్టు కూడా దానికి సంబంధించిన అది కూడా అక్కడ ప్రమాదంలో కాలిపోయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఎవరెవరు ఈ రోజు ఎంతమందికి వచ్చారన్న సమాచారం అయితే కొంత రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా లేబర్ సంబంధించిన వర్క్ చేసేందుకు పెద్ద సంఖ్యలో రెగ్యులర్ గా నూట ఇరవై మంది వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు కూడా అంతకంటే మించి కొంతమంది వచ్చినట్టుగా తెలుస్తుంది. కంపెనీకి సంబంధించిన సిబ్బందితో పాటు ప్రైవేట్ కాంట్రాక్ట్ బేసిక్ లో వచ్చేవారు కూడా ఈసారి రియాక్టర్ పేలిన ఫ్యాక్టరీలో పనిచేసేందుకు వచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి ఫ్లోర్ లో ముఖ్యంగా సెకండ్ ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఎక్కువ మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి వారికి సంబంధించి రియాక్టర్ పేలిన తర్వాత చాలా మంది అక్కడ నుంచి కూడా రియాక్టర్ పేలడంతో భయంతో అక్కడ నుంచి పరుగులు తీసి చాలా మంది ప్రాణాలు కాపాడుకున్నారు. ఇంకా ఇరవై ఇరవై మందికి పైగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో పన్నెండు మంది చనిపోయినట్టుగా అధికారిక ప్రకటన విడుదల చేశారు. కాబట్టి ఇంకా శిథిలాల కింద జీ ప్లస్ వన్ కింద గ్రౌండ్ లో రియాక్టర్ సమీపంలో ఇంకెవరైనా మృతదేహాలు ఉన్నాయా లేదా కొండలో కూడా ప్రస్తుతానికి అయితే రెస్క్యూ టీం కూడా శిథిలాలను అదేవిధంగా ఆ ఇనుప రాడ్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో ఇంకెవరైనా ఆచూకీ పూర్తి స్థాయిలో ఇటు ఆ company యాజమాన్యానికి సంబంధించిన సిబ్బంది కావచ్చు, అధికారుల లెక్కలకు సంబంధించి కూడా ఎక్కడ పొంతన లేకపోవడంతో నూట తొమ్మిది మంది వచ్చారని కొంతమంది చెప్తున్నారు.
Yes Kiran
కొంతమంది
వారు ఎక్కడ ఉన్నారు, వారు ఏంటి వివరాలు కూడా సేకరించే పని పని ఇటు ఉన్నతాధికారులు కూడా చేస్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో కలిసి కిరణ్ Ten TV, అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం నుంచి.
కిరణ్.